హాయ్ ఫ్రెండ్స్, నేను మళ్ళొచ్చిన. అందరు ఎలా ఉన్నారు? దీన్ని చూడగానే దాదాపు తెలంగాణలో ఉన్న వాళ్ళకి ఇది ఏంటనేది అర్థమవుతుంది. ఇది మేము కూరాడుకుండ అంటామండి. ఈమె పోచమ్మలాగా భావిస్తాము. గృహప్రవేశము, కొత్తగా గృహప్రవేశం పెట్టుకు చేసుకున్నప్పుడు ఆడపడుచు కూరాడు పట్టుకుంటుంది. కూరాడు, నీరాడు, మాకు లక్ష్మీదేవి పటవ మూడు ఉంటాయండి. మేము ఈ కూరాడు కుండను ఇక ప్రతి పండక్కి ఇలా మంచిగా పూజించుకుంటాము. మామూలుగా అయితే తోడబుట్టిన వాళ్ళు కూరాడకుండా, మేనత్తలైనా లేకపోతే తోడబుట్టిన వాళ్ళైనా కూరాడకుండా పడతారండి. మాకు తోడబుట్టిన వాళ్ళు లేకపోయేసరికి మా ఆయన వాళ్ళ పెద్దనాన్న కూతురు ఈ కూరాడు కుండ చేసింది. మా మామయ్య గారు చనిపోయారు. మా మామయ్య గారు చనిపోయిన వన్ we one year మొత్తము మాకు దీనికి పూజ చేయడం అనేది ఉండదు. ఇది పడిపోయినట్టు అయిద్ది అన్నట్టు, కూరాడు పడిపోయింది అంటాము. సంవత్సరికం అయిపోయిన తర్వాత మళ్ళీ ఆడపడుచుని తీసుకొచ్చుకొని మళ్ళీ కొత్తగా కూరాడు పట్టుకుంటాము. ఈ కూరాడు గుండకు గురించి ఎంతమందికి తెలుసు? తెలంగాణలో దాదాపు అందరికీ తెలుస్తుంది. మేము చాలా పవిత్రంగా చూస్తామండి, లక్ష్మీదేవి స్వరూపంగా చూస్తాము. మీలో ఎంతమందికి కూరాడు కుండ గురించి ఇంకా వేరే విషయాలు తెలుసో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నాకు తెలిసినంత వరకు నేను ఇదే అనుకుంటున్నాను. మీలో ఎంతమందికి ఏం తెలుసో చెప్పండి ఫ్రెండ్స్. ఒకవేళ నా వీడియో ఫస్ట్ టైం చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మనులే అడిగానా, మాన్యాలు అడిగేనా, నీ ఇంటి కూరాడు కూరాడు కుండాకు కుంకుమ బొట్టునురా. ఇది కూరాడు కుండకు ఆడపడుచుకు ఇంత ప్రత్యేకమైన స్థానం ఉంటుందండి తెలంగాణలో. నిజమా కాదా అనేది తెలంగాణ వాళ్ళు ఎవరైనా ఉన్నట్టయితే కామెంట్ చేయండి. Bye friends.